Hi friends, welcome to Employees Pensions News. Friends, E P F O పెన్షనర్లకు గుడ్ న్యూస్. నాలుగు శాతం పెంపు కేంద్రం కీలక నిర్ణయం. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు శుభవార్త చెప్పింది. ప్రస్తుతం ఉన్న డిఎన్ఎస్ అలవెన్స్ను నాలుగు శాతం వరకు పెంచే ఆలోచనలో కేంద్రం ఉంది. గతసారి కంటే ఈసారి పెంపు మరింతగా ఉండనుందని విశ్వసనీయ సమాచారం చెబుతుంది. అయితే ఈ విషయంపై కేంద్రం ఇంకా తుది నిర్ణయం తీసుకోలేదు. వచ్చే నెలలో నిర్ణయం తీసుకుని సెప్టెంబర్ మొదటి వారంలో అధికారికంగా ప్రకటన చేసే అవకాశం ఉందని సమాచారం. All India Consumer Price Index data ప్రకారం రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి ఏప్రిల్ వరకు డిఏ యాభై ఏడు పాయింట్ నలభై ఏడు శాతానికి చేరింది. దీంతో రెండు వేల ఇరవై ఐదు రెండో అర్ధ భాగంలో డిఏ మూడు శాతానికి పైగా పెరగవచ్చని అధికారులు అంచనా వేస్తున్నారు. ఏడవ వేతన సంఘం ప్రకారం ఈ పెంపు మూడు శాతం పెరగవచ్చు. అయితే ఈ ప్రకటనకు ఇంకా రెండు నెలలు మిగిలి ఉన్నందున ఈ నెల గణాంకాలను కూడా ఇందులో చేర్చవచ్చని అధికారులు భావిస్తున్నారు. తాజాగా సవరించిన డిఏ పెంపును అమలు చేయడానికి కేంద్ర కేబినెట్ ఆమోదం అవసరం ఉంటుంది. సాధారణంగా జూలై చివరి వారం నాటికి ఆర్థిక శాఖ గణాంకాలు సమీక్షించి కేబినెట్కు నివేదికను పంపుతుంది. తర్వాత మంత్రివర్గం దానికి ఆమోదం తెలిపి అధికారికంగా ప్రకటిస్తుంది. ఈ ప్రకటన తర్వాత నెలల వారీగా బకాయిలు కూడా చెల్లించబడతాయి. అయితే ప్రభుత్వం ఏడాదికి రెండుసార్లు డిఏలను పెంచుతుంది. మొదటిగా జనవరిలో డిఏ పెంపు ప్రకటన చేసి ఈ ప్రకటనకు సంబంధించిన డిఏలను మార్చి, ఏప్రిల్లో చెల్లిస్తుంది. రెండోసారి జులైలో డిఏలను ప్రకటించింది. రెండు మూడు నెలల తర్వాత వాటిని చెల్లిస్తుంది. అయితే రెండోసారి ప్రకటన తర్వాత బకాయిల మొత్తాన్ని ప్రభుత్వం చెల్లిస్తుంది. అయితే ఒకసారి డిఏ మొత్తం యాభై శాతాన్ని దాటితే దానిని ప్రభుత్వం ప్రాథమిక జీతంలో విలీనం చేస్తుంది. అయితే ప్రస్తుత డిఏ యాభై ఏడు పాయింట్ నలభై ఏడు శాతం ఉన్నప్పటికీ ఇది విలీనం కాలేదు. ఇది సాధారణంగా కొత్త వేతన సంఘం వచ్చినప్పుడు డిఏను సున్నాగా మార్చి కొత్త ప్రాథమిక జీతంగా విలీనం చేస్తారు. మొత్తంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు డిఏ పెంపుపై ఆశలు పెట్టుకోవచ్చు. అధికారిక ప్రకటన కోసం జూలై చివరి వారం లేదా సెప్టెంబర్ మొదటి వారానికి వేచి ఉండాల్సి ఉంటుంది.